అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం RRC Chennai Group D 2019 taluka selected list part 5 అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. అందులో ఎంతమందిని సెలెక్ట్ చేశారు, కట్ ఆఫ్లు అనేవి ఎంతవరకు తగ్గాయి, ఏ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ చేశారు అనేది ఒకసారి చూద్దామండి. ఇదైతే మనకు చూసుకుంటే Southern Railway recruitment Southern Railway అంటే చెన్నై బోర్డు అండి. RRC website ఇది. ఇలా మనం కిందకి స్క్రోల్ చేస్తే కనుక చూసుకోండి, CN 01/2019 అంటే 2019 యొక్క నోటీస్ అన్నీ కూడా గ్రూప్ డి సంబంధించినవి ఇక్కడ వస్తాయండి. చూసుకోండి, మనకి బ్లింక్ అవుతుంది న్యూ న్యూ అని. ఇవి వచ్చి list of candidates recommended for appointment part 5. ఇవి వచ్చి cut off marks of candidates emphasized up to 45. ఓకేనా, ఇదైతే మనం క్లియర్గా అయితే చూద్దామండి. ఓకేనా, నోటీస్ అనేది ఇదండి, ఇంతమంది సెలెక్ట్ చేశారు. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, ముఖ్యంగా రైల్వే సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ అయినా ప్రిపరేషన్ వీడియోస్ అయినా సరే త్వరగా తెలుసుకోవచ్చు. ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. పీడిఎఫ్ చూసుకుంటే కనుక మనకి railway recruitment cell Southern Railway అంటే చెన్నై బోర్డు అండి. ఓకేనా, చెన్నై బోర్డుని సదరన్ రైల్వే అంటాము. చూసుకోండి, 2019 లెవెల్ 1 పోస్ట్ అంటే Group D provisional part panel 5 అండి. Provisional part panel of 19 members అంటే 19 మెంబర్స్ని సెలెక్ట్ చేశారంట. Candidates to various posts in Southern Railway and ICF అంటే కొన్ని కొన్ని వేరు వేరు పోస్టులు. నెక్స్ట్ ICF అంటే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో కూడా సెలెక్ట్ చేయడం జరిగిందంట. ఏంటి చూసుకోండి, 2019 నోటిఫికేషను ద్వారా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ వీళ్ళు. మనం ఎవరెవరు సెలెక్ట్ చేశారో చూసుకుంటే కనుక చూసుకోండి, ఫస్ట్ SR ICF, SR అంటే సదర్న్ రీజన్, ICF అంటే integral coach factory. Assistant workshop అండి, మెకానికల్ డిపార్ట్మెంట్లో అయితే నలుగురిని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. అసిస్టెంట్ వర్క్షాపు మెకానికల్ డిపార్ట్మెంట్లో అంటే అది ICF అంటే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో వాళ్ళని సెలెక్ట్ చేశారు. ఇందులో అసిస్టెంట్ వర్క్షాపు అంటే సపరేట్ వర్క్షాప్స్ ఉంటాయి కదా, వర్క్షాప్లో అయితే మనకి ఒక్క మెంబర్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వర్క్షాప్లో అసిస్టెంట్ C&W mechanical డిపార్ట్మెంట్లో ఒక్కరిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకపోతే assistant TL and AC electrical డిపార్ట్మెంట్లో ముగ్గురు, TL and AC వర్క్షాప్లో అంటే వీళ్ళు ట్రైన్లో ఉంటారండి, వీళ్ళైతే వర్క్షాప్లో ఉంటారు, వీళ్ళైతే ఒకరిని సెలెక్ట్ చేయడం జరిగింది. Next track man grade 4 engineering డిపార్ట్మెంట్లో అయితే ఐదుగురిని అయితే సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ వరకు కూడా ఓపెన్ కేటగిరీలో ఉండి సెలెక్ట్ అయిన వాళ్ళండి. అంటే క్యాస్ట్ రిజర్వేషన్ తప్ప ఎటువంటి రిజర్వేషన్ లేని వాళ్ళు. ఇకపోతే సీసీ క్యాండిడేట్స్, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ చూద్దాం. ఇక్కడ చూసుకోండి, course completed act apprentice CCAS అంటే వీళ్ళు చూసుకోండి, అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ మెకానికల్ డిపార్ట్మెంట్లో ఇద్దరిని సెలెక్ట్ చేశారు. ఇకపోతే పీడబ్ల్యూడి విజువల్ ఇంపైర్మెంట్ ఇందులో ఒక్కరిని సెలెక్ట్ చేశారు. ఇకపోతే పీడబ్ల్యూడి లోకోమోటివ్ డిజబిలిటీ రిజర్వేషన్లు అయితే ఒక్కరిని సెలెక్ట్ చేయమనేది జరిగింది. ఓకేనా? ఇకపోతే మనకి కట్ ఆఫ్స్ అనేవి ఎలా ఉన్నాయో అయితే క్లియర్గా చూద్దామండి ఒకసారి. మనకి 19 మెంబర్స్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. మనకి 19 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది కదండి. అందులో category wise cut off marks చూస్తే కనుక అన్రిజర్వ్డ్లో అంటే జనరల్ వాళ్ళకి, అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, సీసీ కానీ, పీడబ్ల్యూడీ కానీ, అంటే జనరల్ అంటే క్యాస్ట్ రిజర్వేషన్ తప్ప ఎటువంటి రిజర్వేషన్ లేని వాళ్ళకైతే 66.36, ఎస్సీ వాళ్ళకైతే 56.65, ఎస్టీ వాళ్ళకైతే 54.91, ఓబీసీ వాళ్ళకైతే 62.98, ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకైతే 47.21 అయితే తిరిగి జరిగింది. ఎవరికి? ఓన్లీ జనరల్, అంటే ఎటువంటి క్యాస్ట్ రిజర్వేషన్ కాకుండా ఇంకెలాంటి రిజర్వేషన్ లేని వాళ్ళు. ఇకపోతే ఎక్స్ సర్వీస్ మనకి చూద్దామండి. వాళ్ళు యూఆర్లో 41 అంట, ఎస్సీ 38, వీళ్ళు ఎవరిని సెలెక్ట్ చేయలేదు. ఓబీసీలో 30 వచ్చింది, ఈడబ్ల్యూఎస్లో కూడా ఎవరిని సెలెక్ట్ చేయలేదు. ఇకపోతే సిసిఏఏ వీళ్ళకైతే కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటాయండి. యూఆర్లో సెలెక్ట్ చేసిన వాళ్ళకైతే 40, ఎస్సీలో 30, ST 30, OBC 30, EWS అయితే 46. ఇకపోతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్లో విజువల్ ఇంపైర్మెంట్ అయితే 50 కట్ ఆఫ్ అండి. ఇందులో హీరింగ్ అయితే 28, లోవర్ డివిజన్ 54, రిమైనింగ్ ఇలా కట్ ఆఫ్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. మనకి రీసెంట్గా నోటీస్ వచ్చింది, అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులు అనేవి 5600 కాస్త 18,799 జాబ్ పోస్టులకు అనేవి పెంచడం జరిగింది. అలాగే టెక్నీషియన్ కూడా పెంచుతారని చాలామంది న్యూస్లో చెప్పడం జరిగింది. ఇకపోతే కానీ మనకి టెక్నీషియన్ సంబంధించి అయితే ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదండి. ఇంకో విషయం ఏంటంటే మనకి గ్రూప్ డిలో 1,00,000 పోస్టులకి నోటిఫికేషన్ వస్తుంది అక్టోబర్లో. మనకి యాజ్ పర్ రైల్వే క్యాలెండర్ ప్రకారం 5 అక్టోబర్లో రావాల్సి ఉంది కదా గ్రూప్ డి, దానికైతే 1,00,000 పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది అని AIRF All India Railwaymen's Federation అనే సంస్థ ఒకటి ఉందండి. ఆ సంస్థ యొక్క జనరల్ సెక్రటరీ అయినటువంటి శివం గోపాల్ మిశ్రా గారు ఒక మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది.
మీరైతే సెలెక్ట్ అయిన వాళ్ళైతే హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. మీరు సెలెక్ట్ అవ్వకపోయినా సరే బాధపడాల్సిందే లేదండి. ఈ ఇయర్లో మీరు మిగతా ఏవి కాకుండా ఓన్లీ రైల్వేకి నమ్ముకున్నా సరే ఏదో ఒక జాబ్ అయితే వస్తుంది. ఏఎల్పి కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఎన్టీపీసీ కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది, ఆర్పిఎఫ్ఎస్ఐ ఆల్రెడీ నోటిఫికేషన్ పడింది, నెక్స్ట్ గ్రూప్ డి కూడా 1,00,000 పోస్టులు వస్తుంది. కాబట్టి మీరు ఈ ఇయర్లో అన్నిటికీ రైల్వేకి సేమ్ సిలబస్ కాబట్టి ఈ ఇయర్లో జాగ్రత్తగా చదువుకుంటే కనుక ఏదో ఒక జాబ్ అయితే ఖచ్చితంగా వచ్చే తీరుతుందండి. ఓకేనా? ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.